గ్రామాల నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమం ప్రారంభం కావాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లి నియోజకవర్గంలో కోవెలకుంట్ల పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. కోవెలకుంట్ల బస్టాండ్ సర్కిల్ వరకు ర్యాలీగా వెళ్లి మానవహారంగా ఏర్పడి నినాదాలు చేశారు.
ఇక్కడ సరిపోతుంది, సరిపోతుంది అందరికీ.
జులై మాసం theme ending plastic pollution, avoid non essential plastics and related pollution పేరుతో అవగాహన కల్పించారు. ఏపీ రాష్ట్రాన్ని ప్లాస్టిక్ రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయాలని కోరారు.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
శ్రమదానం చేసి నా తోటి వారికి కూడా స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు
నా తోటి వారికి కూడా స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు
ప్లాస్టిక్ కారణంగా వేలాది మంది క్యాన్సర్ బారిన పడుతున్నారని తెలిపారు. ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా కాగితపు ప్లేట్లు, గ్లాసులు, కాటన్ బ్యాగులు అలవాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అది ఒకరు ఎవరో ఒకరు చెప్తేనో ఎవరో చేసేది కాదు. మన ఆరోగ్యం మనం, మన ఆరోగ్యం మనం భాగ్యం అని కట్టుకుంటూ ఈ రోజు మన కోయిలకుంట్ల పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రతి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ ప్లాస్టిక్ నివారణ కోసం మనం కోటపడాలి. మొన్ననే బనగానిపల్లె పట్టణాన్ని కూడా ప్లాస్టిక్ రహిత బనగానిపల్లెగా చేయాలని చెప్పి మా శ్రీమతి గారు కూడా చాలా రోజులు కష్టపడి ఇప్పటికి 75 నుంచి 80% ప్లాస్టిక్ లేని బనగానిపల్లెగా మార్చాము. అదే భాగంగానే ఈ రోజు కోయిలకుంట్ల పట్టణాన్ని కూడా మనందరి సహకారం, మనమందరము కూడా ఖచ్చితంగా ప్లాస్టిక్ లేకుండా చేయాలంటే ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఇంటి నుంచి ప్లాస్టిక్ బాటిల్ మానివేయండి. అదే విధంగా ఎక్కడైతే షాపులు యజమానులకు కూడా ఈ రోజు చెప్తా ఉన్నాం, మేమందరం దయచేసి ప్లాస్టిక్ ఏ అయితే షాపులలో కానీ దుకాణాలు ఏదైతే అంగళ్ళు కానీ ప్రతి వ్యాపారంలో ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిస్తా ఉన్నాము. ఇప్పుడే గ్రామ పంచాయతీలో తీర్మానం చేయమని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఆ యొక్క తీర్మానం చేసిన తర్వాత నెల రోజులు మీకు అందరికీ కూడా ఉన్న స్టాకును అమ్ముకోవడానికి ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి ప్లాస్టిక్ లో ఆ యొక్క ఉండేటువంటి దాన్ని మీకు నష్టం రాకుండా ఉండేందుకు దయచేసి మళ్లీ ఆర్డర్లు పెట్టుకోకండి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.